సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొస్తూనే ఉంటారు. అసలే పేదరికం, ఆపై ఎన్నో ఆశలు, రోజు వస్తున్న సంపాదన వస్తున్నట్లే పోతుంటే బతుకు సహజముగా సాగదనే ఉద్దేశంతో కొందరు చిట్టీలు వేస్తుంటారు. చిట్టీలు వేస్తే ఒకేసారి పెద్ద మొత్తం డబ్బులు వస్తే ఆ డబ్బు ఏదో అవసరానికి ఉపయోగపడుతుందనే ఆశ. కొందరు ఇల్లు కట్టుకోవాలని, మరికొందరు పిల్లల పెళ్లి కోసం, ఇంకొందరు పిల్లల ఉన్నత చదువుల కోసం ఆరుగాలం కష్టపడి చిట్టీలు కడుతుంటారు. వారి ఆశనే ఆసరగా తీసుకున్న కేటుగాళ్లు చిట్టు పేరుతో పేదల బతుకులకే కుచ్చుటోపి పెడుతున్నారు. ఆశలను ఆవిరి చేస్తున్నారు. చిట్టీల పేరుతో ఎన్నో మోసాలు జరిగినా దీనిపై నిత్యం ఏదో వార్తలు వస్తున్నా మహిళలు మాత్రం చిట్టీలు కట్టడం మానరు. రూపాయి రూపాయి పొదుపు చేసుకొని ఇంట్లో ఏదో ఒక ఖర్చుకు అక్కరకు వస్తుందనే ఆశతో చిట్టీలు కడుతుంటారు. కానీ చాలా ప్రాంతాల్లో చిట్టీల పేరుతో మోసం చేసిన డబ్బులతో ఉడాయించిన ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా అలాంటి ఘటనే విశాఖపట్నంలో చోటు చేసుకుంది. విశాఖపట్నం గోపాలపట్నం ఎనభై తొమ్మిదవ వార్డు ఎల్లపు వానిపాలెంకి చెందిన ఆళ్ల కనక మహాలక్ష్మి దాదాపు మూడు దశాబ్దాలుగా చిట్టీలు నిర్వహిస్తుంది. ఆమెపై పూర్తిగా నమ్మకం ఏర్పడడంతో ఎల్లపు వానిపాలెనికి చెందిన వారితో పాటు వారి బంధువులు కూడా పెద్ద సంఖ్యలో చిట్ వేశారు. అయితే గత ఏడాది కాలంగా ఆమె చిట్ వేసిన వారికి సకాలంలో నగదు చెల్లించకుండా వాయిదాలు వేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో బాధితులు ఆమె ఇంటికి చేరుకొని తమకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే ఆమె నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో బాధితులంతా గోపాలపట్నం పోలీస్ స్టేషన్కు చేరుకొని ఫిర్యాదు చేశారు. తమకు సుమారు రెండు కోట్ల రూపాయలను కనక మహాలక్ష్మి చెల్లించాల్సి ఉందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక న్యాయం కోసం చిట్టి నిర్వాహకుల దగ్గరకు వెళ్తే కుటుంబ సభ్యులతో కలిసి దాడి చేయిస్తున్నారని బాధితులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎన్నో ఆశలతో చిట్టీలు వేశామని తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ విషయంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan స్పందించి న్యాయం చేయాలని చిట్టి నిర్వాహకుల ఇంటి ముందు బాధితులు ఆందోళన చేశారు.
మాకు దిక్కు ఎవరు లేరు అబ్బాయిలు.
ఎలా మరి?
ఆలోచించండి.
ఎలాగా?